అందరికీ నమస్కారం. ఈరోజు నా చిన్ననాటి మిత్రుడు, నా మామ, deputy mayor, Nellore city deputy mayor Roop Kumar Yadav గారు నా గురించి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు నన్ను గొంతు కోశారని, మైనార్టీలకు గొంతు కోశారని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన నా గురించి చెప్పడం చాలా సంతోషకరం. ఎందుకంటే మేమిద్దరం చిన్ననాటి మిత్రులమే. ఈరోజు ఆయన తెలుగుదేశంలో ఉన్నారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఎప్పుడైనా అనిల్ కుమార్ యాదవ్ గారు నన్ను ఎప్పుడు గొంతు కోయలేదు, మైనార్టీలకు ఎప్పుడు గొంతు కోయలేదు. ఎందుకంటే 2 సార్లు అవకాశం ఇచ్చారు నన్ను. 2 సార్లు నేను కార్పొరేటర్ అయ్యా, డిప్యూటీ మేయర్గా అవకాశం వచ్చింది, నన్ను డిప్యూటీ మేయర్ చేశారు. 5 మందిని కార్పొరేటర్లు చేశారు మైనార్టీలకి. అలాగే నెల్లూరు సీట్ ముస్లింలకి అవకాశం కల్పించారు. ఒక అవకాశం అది కూడా నన్ను డిప్యూటీ మేయర్ ఉంటే నన్ను ఆ అవకాశం నన్ను డిప్యూటీ మేయర్ని ఉంటే నన్ను నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో. అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నేను నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించడం మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు నేను ఇంత నెల్లూరు సిటీలో ఇంతమందికి పరిచయస్తుడు అయ్యానంటే అది అనిల్ కుమార్ యాదవ్ గారి సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను నెల్లూరు సిటీ అభ్యర్థిగా పోటీ చేశాను. దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, టీడీపీ పార్టీ గెలిచింది. ఏ రోజైనా మనకి మన ప్రియతమ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు మైనార్టీలకు ఎప్పుడు గొంతు కోయలేదు. ఎందుకంటే నెల్లూరు సిటీలో ఎంతమందికి మైనార్టీలకు పదవులు వచ్చాయంటే ఒక్క నెల్లూరు జిల్లాలో మీరు ఎక్కడైనా చూసుకుని నెల్లూరు సిటీలోనే అన్ని పదవులు నెల్లూరు సిటీలోనే ఇచ్చారు మైనార్టీలకి. తప్పకుండా మైనార్టీలకి ఎప్పుడు తోడుగా ఈ రోజు వరకు ఏ ఆర్థిక సాయం కానీ పార్టీ పరంగా కానీ ఏ రోజైనా అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మనకు చేస్తూనే ఉన్నారు. తప్పకుండా అనిల్ కుమార్ యాదవ్ గారికి మేము రుణపడి ఉంటాం. తప్పకుండా ఆయన నాయకత్వంలోనే పనిచేస్తాం. తప్పకుండా వచ్చే 2029లో తప్పకుండా మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు. తప్పకుండా అందరూ కలిసి కట్టిగా పనిచేస్తాం. ఏ రోజు మనకు అనిల్ కుమార్ యాదవ్ గారు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు ఎవరికి మైనార్టీలు గొంతు కోయలే, ప్రతి ఒక్కరికి సహాయం చేసిన ఆయన చేతితో ప్రతి ఒక్కరికి సహాయం చేసి ఉన్నారు. అది వాస్తవంగా ప్రతి ఒక్కరికి తెలుసు, ఎంతమంది సహాయం చేసి తీసుకున్నారు ప్రతి ఒక్కరికి తెలుసు. తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తాం మేము. నన్ను హెల్త్ పరంగా బాగాలేదు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నన్ను అడిగారు, ఖలీల్ చేసుకుంటావా, నెల్లూరు సిటీలో ఇన్ఛార్జ్ చేస్తావా అంటే, లేదన్నా నేను చేయలేను, నాకు బాగలేదు, నేను చేయలేను అని చెప్పాను. నేను ఈ మధ్యలో అసలు బయటకు కూడా రాలేదు 2-3 నెలల నుంచి. సరిగ్గా ఎప్పుడైనా ఒకరోజు అటు ఇటు వచ్చి వెళ్ళిపోయాను. నేను చేయలేనని చెప్పిన తర్వాత నన్ను అడిగే అనిల్ కుమార్ యాదవ్ గారి ముందే అందరి ముందర నన్ను అడిగారు. నేను చేయలేనని చెప్పిన తర్వాతే చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్గా, నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉంటాం, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్టీగా ఉంటాం, తప్పకుండా అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి 29లో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్తున్నాను.
గత 33 సంవత్సరాల నుంచి సంత నడుపుకుంటున్నాము. మమ్మల్ని ఏ రాజకీయ నాయకులు కానీ, మేము రాజకీయ నాయకులకి ఒక రూపాయి ఇవ్వటం కానీ ఏ రోజున జరగలేదు. ఇప్పటి వరకు ఏ పార్టీ మమ్మల్ని డిమాండ్ చేసింది లేదు, మేము ఎవరికి ఇచ్చింది లేదు. ఈ పార్టీ వ్యవహారాలు ఉంటే వాళ్ళు చూసుకోవాలి కానీ మమ్మల్ని ఇందులో లాగొద్దండి.
మీ పేరు?
నా పేరు ముద్దరు సుబ్బారావు.
నా పేరు శ్రీనివాసులు. నేను అనిల్ కుమార్ యాదవ్ కాడ 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేను ఆయన కాళ్ళు పట్టుకుని కానీ చెప్పులు మూయడం కానీ చేయలేదు, ఆయన నాకు చెప్పలేదు. నా కుటుంబం సంబంధించి పిల్లల చదువు కానించి ఆరోగ్యం కానించి మొత్తం సార్ చూసుకునేవాడు. నాకు 20 లక్షలకు సంబంధించి ఒక ఫ్లాట్ కూడా ఇచ్చాడు. షిఫ్ట్ ఆపరేటర్ జాబు అడగడం వాస్తవమే, కానీ సర్టిఫికేట్లు రాలేదు. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. తర్వాత ఏదో ఒకటి చూపిస్తానని చెప్పి సార్ చెప్పాడు. న్యాయం చేసాడు తప్ప నాకు అన్యాయం చేయలేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.